CHITTOOR updatenews కి స్వాగతం. డెబ్బై ఏడవ జాతీయ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని సోమవారం చిత్తూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయ ఆవరణంలో జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు దయ్యాల రమేష్, చిత్తూరు పట్టణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు టిక్కారాంల ఆధ్వర్యంలో జాతీయ జెండాను ఆవిష్కరించి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ రూపొందించిన రాజ్యాంగాన్ని ఆమోదించిన రోజు గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నామని, ఇది మన భారతదేశానికి ఎంతో గర్వకారణమని కొనియాడారు. అనంతరం పార్టీ శ్రేణులకు మిఠాయిలు అందించి శుభాకాంక్షలు తెలియజేశారు.
బా వెనక్కి రా తంబి.
నువ్వు కూడా కొంచెం తీసుకున్నా అందించేమే. వందే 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 మాతరం, వందే మాతరం. జోహార్ బిఆర్ అంబేద్కర్ జీ, జోహార్ బిఆర్ అంబేద్కర్ గారికి, జోహార్ బిఆర్ అంబేద్కర్ గారికి, జోహార్ బిఆర్ కి. మహాత్మా గాంధీజీ, మహాత్మా గాంధీజీ, మహాత్మా గాంధీజీ, సుభాష్ చంద్ర పొట్టి శ్రీరాములు, పొట్టి శ్రీరాములు. గణతంత్ర దినోత్సవ సందర్భంగా యావత్ భారతదేశ ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు జనవరి ఇరవై ఆరవ తేదీ భారత రాజ్యాంగం పూర్తిగా అమలు అమలులోకి వచ్చిన రోజు కాబట్టి ఈ రోజుని మనం గొప్పగా ఒక పండగ వాతావరణంలో యావత్ భారతదేశం గర్వించదగ్గట్టు మనమందరం ఈరోజు జరుపుకుంటున్నాము.
ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడున మనకు స్వాతంత్రం వచ్చినప్పటికీ అప్పటికి కూడా బ్రిటిష్ పరిపాలన వ్యవస్థనే మనము కొనసాగించడం జరిగింది. అయితే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం పూర్తిగా అమలులోకి వచ్చిన రోజు కాబట్టి ఈ రోజు నుంచి, ఈ దినం నుంచి మన యావత్ భారతదేశం మన మనం మనం నిర్మించుకున్నటువంటి రాజ్యాంగం బద్ధంగా మనము కొనసాగే పరిస్థితి వచ్చింది. కాబట్టి పూర్తిగా స్వేచ్ఛాయుతమైనటువంటి రాజ్యాంగాన్ని మనం నిర్మించుకొని పూర్తిగా స్వేచ్ఛగా బతికేటటువంటి మన రాజ్యాంగం ద్వారా మనము పోతున్నాం. కాబట్టి ఈ రోజుని మనము చాలా గొప్పగా జరుపుకుంటున్నాము. కాబట్టి ఈ సందర్భంగా మనకు ఆ రోజు భారత స్వతంత్రంలో పాల్గొన్నటువంటి చాలా మంది మహనీయులు, స్వతంత్ర సమర యోధులు ఎంతో మంది ప్రాణ త్యాగం అయితేనేమి, వార వారి యొక్క పోరాట ఫలితం అయితేనేమి ఈ రోజు మనము స్వేచ్ఛగా జీవిస్తున్నామంటే ముఖ్య కారణం వాళ్ళే. కాబట్టి మనం కూడా రాజ్యాంగబద్ధంగా మనము ప్రతి ఒక్కరూ కూడా నడుచుకుంటూ ఈ భారతదేశంలో మనం ముందుకు నడిపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ సందర్భంగా యావత్ భారతదేశ ప్రజలందరికీ కూడా గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై హింద్.
గణతంత్ర డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఈరోజు జిల్లా కాంగ్రెస్ చిత్తూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఆవరణలో పతాక ఆవిష్కరణ చేయడం జరిగింది. గణతంత్ర దినోత్సవం అంటే మన రాజ్యాంగాన్ని ఆమోదించుకున్న రోజు. మనకు పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వస్తే మన రాజ్యాంగం నిర్మాణమయ్యి మన రాజ్యాంగాన్ని ఆమోదించింది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తేదీ మన రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. అలాగే భారతదేశం రిపబ్లిక్ ఆఫ్ ఇండియాగా అవతరించిన రోజు కాబట్టి ఈ రోజు మనము జనవరి ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా దేశ ప్రజలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.